చిత్తూరు జిల్లా పుంగనూరు నుంచి తిరుమలకు తెదేపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాదయాత్ర ప్రారంభించారు. తెదేపా కూటమి విజయం సాధిస్తే తిరుమలకు కాలినడకన వస్తామని మొక్కుకున్నట్లు తెలిపారు. పుంగనూరు ఎన్టీఆర్ కూడలి నుంచి చేపట్టిన పాదయాత్రను మండల తెదేపా అధ్యక్షుడు మాధవరెడ్డి పార్టీ జెండా ఊపి ప్రారంభించారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మన పుంగనూరు నుంచి చాలా మంది పాదయాత్రగా తిరుమలకు వస్తామని చెప్పి ఆ రోజు ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం జరిగిందంట. అది నెరవేరింది కాబట్టి ఈరోజు పుంగనూరు నుంచి చాలా మంది పాదయాత్రగా బయలుదేరి తిరుమలకు వెళ్ళి మొక్కులు తీర్చుకోవడానికి రెడీ అయినారు. వారికి స్వాగతం పలకడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా భయపడి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు చాలా మంది పార్టీ అభిమానులు, కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది భయపడిపోయి ఇళ్ళలో ఉన్నారు. వాళ్ళంతా ఈ రోజు బయటకు రావడం చాలా సంతోషంగా ఉంది.